ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షే యమామృతాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీయజమానః గోత్రస్య నామధేయస్య కోటి గోత్రోద్భవస్య రాజసులోచనా నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సకల క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సమస్త వ్యాపార అనుకూలతా ఫల సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థమితి కీర్తిశేషులు శ్రీ వెంకటరామిరెడ్డి జ్ఞాపకార్థ సందర్భేన పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సంహితః గృహ్య సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామత ధూపమాగ్రాపయామి. ఘంటానాదం సమర్పయామి. సాక్షాత్ దీపం సందర్శయామి నమః. కర్పూర నీరాజనం శ్రీ మహాదేవదేవాయ నమో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. సమస్త కార్యాని ఫలసిద్ధిరస్తు. పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. తథాస్తు.